అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ 48 గంటలు మూడో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? మిస్టర్ యుగంధర్, కాస్త శాంతించండి. నేను చెప్పేది సావధానంగా వినండి. చెప్పండి, వింటాను అన్నాడు యుగంధర్ నిల్చునే. ఈ నివేదిక సంపాదించి ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్న మనిషి విదేశ గూఢచారి అని, చైనీస్ గూఢచారి అని అనుమానిస్తున్నాను. అలా అనుమానించడానికి మీ దగ్గర ఆధారాలు? బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో ఏ సామాన్య నేరస్తుడో ఈ నివేదిక సంపాదించి ఉంటే పోలీస్ సిబ్బంది, స్పెషల్ బ్రాంచ్, పరిపాలనా యంత్రాంగం అన్నీ చేతుల్లో ఉన్న ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయటానికి పూనుకోడు. ఏ కోటీశ్వరునో లక్షాధికారినో బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజుకుంటాడు. అది ఒక కారణం. సరే, ఇంకో కారణం, బ్లాక్మెయిలర్ బంగారం జకార్తాలో తనకు అందజేయమన్నాడు. ఇండోనేషియాకి మనకి దౌత్య సంబంధాలు ఉన్నా ఇండోనేషియా మిత్రరాజ్యం అని అనలేం కదా. చైనాతో మనకి తగాదా వచ్చినప్పుడు, పాకిస్తాన్ మనతో యుద్ధానికి దిగినప్పుడు ఇండోనేషియా మన శత్రువుల పక్షం వహించిందని మీరు మర్చిపోలేదనుకుంటాను. ఇండోనేషియాలో మనం తనని పట్టుకోలేమన్న ధైర్యంతోనే బంగారం ఆ దేశానికి పంపమన్నాడు బ్లాక్మెయిలర్. ఈ విధంగా ఆలోచిస్తే ఇండోనేషియా ఒక సామాన్య బ్లాక్మెయిలర్కి ఎందుకు రక్షణ ఇస్తుంది అన్న అనుమానం కలుగుతుంది. ఏదో ఇంకో దేశ ప్రభుత్వం ఇండోనేషియా ప్రభుత్వానికి తన సహాయం చేయమని అడిగుంటుంది. అందుకే ఈ బ్లాక్మెయిలర్ విదేశ గూఢచారి అయి ఉండాలని, మూడు పాళ్ళు చైనీస్ గూఢచారి అయి ఉండాలని అనుకున్నాను. యుగంధర్ తల విదిలించి, నో నో భండార్కర్, మీ వాదనలో లోపం ఉంది. అతను విదేశ గూఢచారి అయితే భారతదేశానికి అపకారం చేయదలుచుకుని ఉంటే అతను బెదిరించినట్టు నివేదికను అందరికీ పంపించి చల్లగా మన దేశం నుంచి తన దేశం వెళ్ళిపోతాడు. కానీ మీకు 48 గంటలు గడువిచ్చి ఆలోగా బంగారం పంపమని బ్లాక్మెయిల్ ఎందుకు చేస్తాడు? తన ప్రభుత్వం చెప్పినట్టు చేయకుండా మన ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బు గుంజుకుని తన ప్రభుత్వాన్ని మోసం చేస్తే అతనికి ఆ విదేశ ప్రభుత్వం ఎందుకు సహాయం చేస్తుంది? ఇండోనేషియా ప్రభుత్వాన్ని అతని ప్రభుత్వం కోరకపోతే ఇండోనేషియా ప్రభుత్వం అతనికి సహాయం ఎందుకు చేస్తుంది? కనుక అతను విదేశ గూఢచారి అని అనుకోవటం కన్నా ఒక సామాన్యమైనటువంటి ఒక బ్లాక్మెయిలర్ అని, మన ప్రభుత్వానికి పట్టుపడకుండా ఉండేందుకే బంగారం విదేశం పంపమని అడిగాడని అనుకోవటం సబబుగా ఉంటుంది అన్నాడు. బంగారం పంపమనడం ఉత్త నాటకం. పంపినా ఆ నెగిటివ్ పాజిటివ్ మనకి ఇవ్వడు. భారత ప్రభుత్వం వైఖరి తెలుసుకునేందుకే బంగారం అడిగాడు అన్నాడు భండార్కర్.
అంటే ఆ నివేదికలో విషయాలు బహిర్గతమైతే ఏమవుతుందో, మన దేశానికి ఏ అపకారం జరుగుతుందో, మన ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారో ఆ విదేశ గూఢచారికి అతని ప్రభుత్వానికి నిశ్చయంగా తెలియదు కదా. ఆ నివేదిక యొక్క ప్రాముఖ్యం అది బహిర్గతమైతే మన దేశానికి జరిగే అపకారం అంచనా వేయటానికే బంగారం అడిగాడు. యుగంధర్ దీర్ఘంగా 5 నిమిషాలు ఆలోచించి, అయితే బ్లాక్మెయిలర్ షరతు మీరు అంగీకరించి నివేదిక ప్రాముఖ్యత బయట పెట్టారన్నమాట అన్నాడు. ఏం చేయను యుగంధర్, ఆ నివేదిక 22వ తేదీన తయారైంది. 23వ తేదీన ప్రధానమంత్రికి బ్లాక్మెయిలర్ ఉత్తరం వచ్చింది. కనుక అప్పటికి ఇంకా ఆ నివేదిక మన దేశంలోంచి బయటకు పోయే అవకాశం లేదనుకున్నాను. విదేశాలకు వెళ్లే ఉత్తరాలు, కేబుల్స్, పార్సిల్స్ అన్నీ తనిఖీ చేయమని పోస్టల్ డిపార్ట్మెంట్కి కబురు పంపి ఆ పనికి మా డిపార్ట్మెంట్ ఏజెంట్లను కూడా నియమించాను. విదేశాలకు వెళ్లే వాళ్ల సామాన్లు జాగ్రత్తగా తనిఖీ చేయమని ఆజ్ఞాపించాను. ఒకవేళ అతను సామాన్య బ్లాక్మెయిలర్ అయి ఉంటే బంగారం ఇచ్చి నివేదిక సంపాదించవచ్చు అనుకుని ఆ ప్రకటన పత్రికలో వేయించాను. నా స్థానంలో మీరుంటే ఏం చేసేవారు చెప్పండి యుగంధర్ అన్నాడు భండార్కర్. యుగంధర్ తల ఊపి, అవును, ఆ నివేదిక బహిర్గతం కాకుండా ఆపవలసిన అవసరం గుర్తించాను. నా శాయశక్తులా ప్రయత్నిస్తాను, కానీ ఒక షరతు అన్నాడు. ఏమిటది? అతన్ని పట్టుకోగలిగితే నేను అతన్ని చంపను, మీకు ఒప్పచెప్తాను, తర్వాత మీ ఇష్టం. భండార్కర్ సరేనని తల ఊపి వివరాలు చెప్తాను వినండి అని చెప్పటం ప్రారంభించాడు. ఇక సైకిల్ కుర్రాడు వసారాలో పత్రిక పడేసి పేపర్ సార్ అని వెళ్ళిపోయాడు. శశి, ఆ పేపర్ తీసుకురా తల్లి అన్నాడు పరమశివం. శశి పరిగెత్తుకెళ్ళి పేపర్ తెచ్చిచ్చింది. పరమశివం ముందు స్పోర్ట్స్ పేజీ చూశాడు. తర్వాత మధ్య పేజీలో ఉన్న సంపాదకీయం చదవటం ప్రారంభించాడు. లోపల నుంచి అప్పుడే హాల్లోకి వచ్చిన రజని, ఏమిటి న్యూస్ అని అడిగింది. ఏమీ లేదు, బెంగాల్లో అల్లర్లు జరిగాయి, పోలీసులు తుపాకులు పేల్చారు, ఇద్దరు చచ్చిపోయారు. అంతేనా అడిగింది ఆత్రంగా. రజనిని కోపంగా చూసి, నేనింకా చదవలేదు, కావలిస్తే పత్రిక తీసుకుని నువ్వే చదువు అన్నాడు. రజని నవ్వి, మీరు చదవండి, ఊరికే అడిగాను అంది. పరమశివం సంపాదకీయం పూర్తిగా చదివి మొదటి పేజీ చూస్తున్నాడు. హెడ్లైన్స్ చదివి పత్రిక మడచి రజనీకిచ్చాడు. ఆమె మొదటి పేజీ చూసి తర్వాత మిగతా పేజీలు తిప్పి బల్ల మీద పడేసి పరమశివం వైపు చూసింది. అతను ఆమెను చూడలేదు, పిల్లలతో ఆడుకుంటున్నాడు. 5 నిమిషాలు అక్కడే నిలబడి రజని లోపలికి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత హాల్లోకి వచ్చి భోజనానికి వస్తారా అని అడిగింది. అని హుషారుగా లేచి ఇద్దరు పిల్లల్ని చెరో చేత్తో ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు పరమశివం. భోజనం చేసిన తర్వాత మళ్ళీ పత్రిక తీసుకుని చదువుతూ హాల్లో కూర్చున్నాడు. పిల్లలు నిద్రపోయాడా ఇద్దరు అడిగాడు రజనిని 9 గంటలప్పుడు.
అంది రజని లోపల నుంచి. వీధి తలుపు గడియ పెట్టి హాల్లో దీపం ఆర్పేసి పడగదిలోకి వెళ్ళాడు అతను. డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుని రజని మొహానికి కోల్డ్ క్రీమ్ పూసుకుంటోంది. అతను ఆమెకు దగ్గరగా వెళ్ళి నిల్చున్నాడు. మన పని పూర్తయింది, జయప్రదమైందనే చెప్పచ్చు. భారత ప్రభుత్వం గజగజ వణికిపోతోంది. అందువల్లే ఆ ప్రకటన వేశారు, చూశావుగా అన్నాడు రహస్యంగా. ఆమె తల ఊపింది. ఇక ఈ దేశం నుంచి వెళ్ళిపోయేందుకు మనం ప్రయత్నం చేయాలి. అంత సులభం కాదేమో. సులభమని ఎవరు చెప్పారు? వెంటనే వెళ్ళలేం అంతే అన్నాడు పరమశివం. ఇక డిటెక్టివ్ యుగంధర్ హోటల్ గదిలో పచార్లు చేస్తున్నాడు. రాజు సిగరెట్ తర్వాత సిగరెట్ వెలిగిస్తున్నాడు విరామం లేకుండా. What a impossible case. దర్యాప్తు ప్రారంభించడానికి ఏదో ఒక సూచన, ఒక అనుమానమో, ఆధారమో ఉండాలి. ఏదీ లేదు రాజు. మనకిప్పుడు తెలిసిన విషయాలు ఏమిటి? 22వ తేదీ మధ్యాహ్నం విచారణ సంఘం నివేదిక తయారైంది. ఆ రోజే ఆ నివేదిక ఫోటోస్టాట్ కాపీలు ఎవరికో అందజేయబడ్డాయి. నలుగురి వద్ద తప్ప ఆ నివేదిక కాపీలు ఇంకెవరి దగ్గర లేవు. ఎవరా నలుగురు? ముగ్గురు హైకోర్టు జడ్జీలు, justice Narayana Nair, justice Gurusingh, justice Chatterjee. ఈ ముగ్గురు అనుమానించడానికి అతీతులని అనుకోవచ్చు. డబ్బు కాశపడి నివేదిక కాపీ ఎవరికో ఇచ్చుంటారు అనుకోవటం ఎలా? ఈ ముగ్గురు జడ్జీలకి రాజకీయాలతో ఎటువంటి సంబంధమూ లేదు. ఇక మిగిలింది గురునాథ్ అన్నాడు యుగంధర్. అతన్ని మాత్రం ఎలా అనుమానిస్తాం? టైపిస్ట్ కనుక అనుమానిస్తామా అన్నాడు రాజు. యుగంధర్ నవ్వాడు. అవును, అతన్ని అనుమానించడానికి కారణం లేదు. స్పెషల్ బ్రాంచ్ అడ్మినిస్ట్రేషన్ వింగ్లో 20 ఏళ్లు పనిచేశాడు. భార్య, ముగ్గురు పిల్లలున్నారు. 300 జీతం. 22వ తేదీ రాత్రి రోడ్డు క్రాస్ చేస్తూ ఉండగా ట్యాక్సీ కింద పడి మరణించాడు. అది యాక్సిడెంట్ కాదనుకోవటానికి, ఎవరో అతన్ని హత్య చేయదలిచే యాక్సిడెంట్ చేశారు అనుకోవటానికి ఆధారాలు లేవు. ట్యాక్సీ డ్రైవర్ని పోలీసులు వెంటనే కస్టడీలోకి తీసుకున్నారు. యాక్సిడెంట్ జరిగిన స్థలానికి దగ్గరలో ఉన్న కిళ్ళీ కొట్టు అతను ఆ కొట్టు దగ్గర అప్పుడు నిలబడున్న ఇద్దరూ తప్ప తప్పు డ్రైవర్ది కాదని, ఉన్నట్టుండి గురునాథ్ నడి రోడ్డు మీదకి వచ్చాడని చెప్పారు. భండార్కర్ చెప్పిన దాన్ని బట్టి గురునాథ్ బ్యాంకులో డబ్బు వేయలేదని, ఇంట్లో ఎక్కడా దాచిపెట్టలేదని, ఆ నివేదిక టైప్ చేయటానికి నియమింపబడినప్పటి నుంచి ఆఫీస్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఆఫీస్కి తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేదని తెలుస్తోంది అన్నాడు. రాజు చేతి గడియారం చూసుకుని 48 గంటల గడువులో అప్పుడే 8 గంటలు అయిపోయాయి అన్నాడు. ఆల్ రైట్, పద, గురునాథ్ విషయం దర్యాప్తు చేద్దాం అన్నాడు యుగంధర్. ఇక ఎవరు కావాలి మీకు అని అడిగింది గుమ్మం దగ్గర నిలుచున్న 40 ఏళ్ల స్త్రీ. గురునాథ్ గారి ఇల్లు ఇదేనా అడిగాడు యుగంధర్. అవును, ఆయన అంటోందామె. తెలుసు, ఆయన భార్యతో మాట్లాడాలి అన్నాడు రాజు. మీరెవరు? శ్రేయోభిలాషులం. పాపం ఆ ఇల్లాలు మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా గుండె బాదుకొని ఏడుస్తోంది. నేను ఈ పక్కింట్లో ఉంటున్నాను. పిల్లల విషయం చూడటానికి వచ్చాను. మీరేం అడిగినా జవాబు చెప్పే స్థితిలో లేదు.
దయచేసి మీరు గుమ్మానికి అడ్డు తొలగండి, అవసరంగా మేము ఆమెతో మాట్లాడాలి అన్నాడు యుగంధర్. అది చాలా చిన్న ఇల్లు, రెండు చిన్న గదులు, ఓ వంట గది, నీళ్ల గది, వెనక చిన్న తోట, చిన్న ఉద్యోగుల కోసం ప్రభుత్వం కట్టించిన ఇళ్లల్లో ఒకటి. నులక మంచం మీద పడుకుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది 25 ఏళ్ల యువతి. అమ్మా అన్నాడు యుగంధర్. ఆమె తలెత్తలేదు, పలకలేదు, ఏడుస్తూనే ఉంది. అమ్మ ఏడవకండి, ఏడ్చి ప్రయోజనం లేదు. మీకు ముగ్గురు పిల్లలున్నారు, వాళ్ళ సంగతి చూడాలి. కానీ మీరే ఇలా అయిపోతే వాళ్ళ గతేమవును అన్నాడు యుగంధర్. ఆమె తలెత్తి చూసింది. ఎర్రగా ఉన్నాయి కళ్ళు, జుట్టు చిందర వందరగా ఉంది, పీక్కుపోయింది మొహం. ఎవరు మీరు అని అడిగింది. మీ శ్రేయోభిలాషిని అన్నాడు యుగంధర్. ఆమె చటుక్కున లేచి కూర్చుని, ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, నిజం చెప్పండి అరిచింది బెదురుతూ. ఎందుకలా బెదిరిపోతున్నారు, మీకు హాని చేయటానికి రాలేదు అన్నాడు యుగంధర్. బయటికి వెళ్ళండి, గెట్ అవుట్ అరిచింది. గుమ్మం దగ్గర నిలబడ్డ పక్కింటి ఆమె పరిగెత్తుకొచ్చి, ఎవరయ్యా మీరు, మొగుడుపై గుండె బద్దలయ్యేటట్టు ఏడుస్తూ ఉంటే వేధిస్తారెందుకు ఆమెని, వెళ్ళండి, త్వరగా వెళ్ళిపోండి అంది. యుగంధర్ రాజు వీధిలోకి వచ్చేశారు. ఆమె ప్రవర్తన నాకు నచ్చలేదు అన్నాడు యుగంధర్. ఎందుకు నచ్చలేదు అడిగాడు రాజు. మీ శ్రేయోభిలాషిని అనగానే ఎందుకలా బెదిరిపోయింది, ఏదో కారణం ఉండాలి అంటూ చకచకా దగ్గరలో ఉన్న పబ్లిక్ టెలిఫోన్ బూత్లోకి వెళ్ళి బండార్కర్కి ఫోన్ చేశాడు. వెంటనే ఏర్పాటు చేయండి, నేను వీధి మొదట్లో కాచుకుని ఉంటాను అని బూతులోంచి బయటకు వచ్చి గురునాథ్ ఇల్లు సోదా చేయించమని బండార్కర్కి చెప్పాను అన్నాడు రాజుతో. అరగంట తర్వాత పోలీస్ వ్యాన్ వచ్చి యుగంధర్ రాజు నిల్చున్న చోట ఆగింది. అందులోంచి పోలీస్ ఇన్స్పెక్టర్ దిగి, యుగంధర్ గారా అడిగాడు. అవును. సెర్చ్ వారెంట్ తెచ్చారా? తెచ్చాను సార్, రండి. యుగంధర్ రాజు వ్యాన్ ఎక్కారు. నేను పూచికపుల్ల వదలకుండా ఇల్లంతా సోదా చేశాను. మళ్ళీ ఎందుకు సోదా చేయమంటున్నారు? ప్రత్యేకంగా దేనికోసమైనా వెతకాలా అడిగాడు ఇన్స్పెక్టర్. ప్రత్యేకంగా దేనికోసమూ కాదు జవాబు చెప్పాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ గురునాథ్ భార్య జయంతి దగ్గరికి వెళ్ళి వారెంట్ చూపించి సోదా చేస్తామని చెప్పగానే, మొగుడు పోయి నేను ఏడుస్తూ ఉంటే మాటి మాటికి నా ఇల్లు సోదా చేయటం ఎందుకో తెలియటం లేదు అన్నది. యుగంధర్ రాజు అల్మారాలో ఉన్న డబ్బాలు సీసాలు పరీక్షించారు. పరుపుల కింద దిళ్ల కింద తడిమి గుచ్చి గుచ్చి చూశారు. ఈ పెట్టె తాళం వేస్తుంది, ఆమెను అడిగి తాళం చెవి తీసుకురండి చెప్పాడు యుగంధర్ ఇన్స్పెక్టర్కి. ఈ పెట్టె ఆమెది, ఇంతకుముందు తెరిపించి చూశాను. బట్టలు ఏవో పూసల దండలు, పాత ఫోటోలు తప్ప ఇంకేం లేవు అన్నాడు ఇన్స్పెక్టర్. ప్లీజ్ అన్నాడు యుగంధర్ సీరియస్గా. ఇన్స్పెక్టర్ వెళ్ళి నిమిషంలో తాళం చెవి తీసుకొచ్చాడు. యుగంధర్ పెట్టె తెరిచి ఒక్కొక్క వస్తువే జాగ్రత్తగా బయటికి తీసి చీరల మడతలు విప్పి పరీక్షిస్తున్నాడు. అట్టడుగున ఖరీదైన రెండు చీరలున్నాయి. ఆ రెండు చీరలు పక్కన పెట్టి, రాజు చీరల విషయం నీకేమైనా తెలుసా అని అడిగాడు. ఎందుకు సార్? ఆహా, ఏం లేదు. వీటి ఖరీదు ఎంత ఉంటుంది? ఒక్కొక్కటి ఒక 100 రూపాయలు ఉంటుంది.
మరి ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.